Welcome to A P T V ten news. గొర్రెల మందపై కుక్కల దాడి, ఇరవై గొర్రెలు మృతి, లబోదిబోమంటున్న గొర్రెల యజమాని, రెండు లక్షల యాభై వేలు దాకా నష్టం. కోసిగి మండల పరిధిలోని గౌడగల్లు గ్రామ సమీపంలోని వ్యవసాయ పొలాల్లో ఉన్న గొర్రెల మందపై ఒక్కసారిగా కుక్కలు దాడి చేయడంతో ఇరవై గొర్రెలు మృతి చెంది రెండు లక్షల యాభై వేల వరకు నష్టం వాటిల్లింది. కోసిగి గ్రామానికి చెందిన పీకలబిట్ట మహేంద్రకు చెందిన కొన్ని గొర్రె పిల్లలను మరికొన్ని గొర్రెలను గొర్రెల స్థావరంలో వదిలేసి మిగతా గొర్రెలను మేపడానికి వెళ్లారు. స్థావరం దగ్గర ఎవరూ లేకపోవడంతో స్థావరంలో ఉన్న గొర్రెలపై కుక్కలు దాడి చేసి విచ్చలవిడిగా కొరికి చంపేశాయి. సాయంత్రం తిరిగి స్థావరం దగ్గరకు చేరుకున్న మహేంద్ర జరిగిన జరిగిన సంఘటన చూసి బోరుమన్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని బాధిత కుటుంబీకులు కోరుతున్నారు.
కనపడుతుందా? పెద్ద గొర్రెలుగా ఇదేను కొరసోటి బయటికి వెళ్ళేదలే. ఇవి అబ్బి ఇవి అడ్డమడ కుక్కలా ఈడు అరవద మొగద ఇంకొకటిగా.
హలో హలో.